Hi, welcome back to LSquareTCG. ఈరోజు చాలా టేస్టీ అయిన pulihora రెసిపీ చూద్దాము. ఎవరైనా చాలా Easyగా చేసుకునే విధంగా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో ఈ రెసిపీ చూద్దామన్నమాట. అలాగే మనకి అన్నం వార్చే పని లేకుండా, అలాగే వేరే గిన్నెలోకి మార్చకుండా దేనిలో అయితే మనం rice చేసామో అదే గిన్నెలో ఎలాగా మనం pulihora కలుపుకోవచ్చో చూద్దామన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే రెసిపీకి నేను 700 grams quantity of rice తీసుకుని చేసినదన్నమాట. రెసిపీ స్టార్ట్ చేసే ముందు మనం చింతపండుని నానబెట్టుకోవాలి, బియ్యం నానబెట్టుకోవాలి, అలాగే శనగపప్పును కూడా నానబెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను 2 లెమన్ సైజ్ చింతపండుని చూపిస్తున్నాను కదా, ఇది 70 గ్రామ్స్ చింతపండు మాట. నేను జనరల్గా 350 గ్రామ్స్కి ఒక లెమన్ సైజ్ టామరిన్ వేస్తాను. సో నేను ఇప్పుడు క్వాంటిటీ డబల్ చేశాను కాబట్టి 2 లెమన్ సైజ్, అది నాకు కన్వీనియంట్గా ఉండటానికి నేను అలా చేసుకున్నాను అనమాట, పర్ఫెక్ట్ మెజర్మెంట్ తెలియటానికి. ఇది మినిమం ఒక 30 మినిట్స్ సోక్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు కూడా తీసుకొని మినిమం ఒక 1 అవర్ నానపెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. అలాగే బియ్యం కూడా నేను 700 గ్రామ్స్ తీసుకున్నాను కదా, మన వీలును బట్టి కప్పులోనో గ్లాసులోనో ఎన్ని గ్లాసులు అవుతున్నాయో లేకపోతే ఎన్ని కప్స్ అవుతున్నాయో అనేది మనం మెజర్ చేసుకొని మినిమం 30 మినిట్స్ నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. 30 మినిట్స్ అయిన తర్వాత మనం riceని చక్కగా వాష్ చేసుకొని, నాకు ఇక్కడ 6 గ్లాసెస్ rice, ఒక గ్లాస్ rice ఉడకడానికి 2.5 గ్లాస్ వాటర్ పడుతుందన్నమాట. సో నేను టోటల్గా 15 గ్లాసెస్ వాటర్ వేసి చక్కగా పొయ్యి మీద పెట్టుకున్నాను హై ఫ్లేమ్లో. ఈ లోపు ఏం చేయాలంటే మనం చింతపండు పులుపు తీసి పెట్టుకోవాలి. అలాగే శనగపప్పు నానపెట్టాం కదా, వాటర్ అంతా డ్రైన్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకి చక్కగా rice ఉడుకుతుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే ఉంది, మనకి ఇంకా వాటర్ కనపడుతుంది అన్నమాట. ఇప్పుడు పక్క పొయ్యి మీద మనం తాలింపు వేసుకుందాము. 2 టీ స్పూన్లు ఆవాలు, అలాగే ఒక్కొక్క టీ స్పూను శనగపప్పు, మినప్పప్పు వేసుకొని, అలాగే ఈ pulihoraki సరిపడినంత కారం, కారంకి ఏంటి వేస్తున్నాం, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, 5 ఎండుమిరపకాయలు, 5 పచ్చిమిరపకాయలు, అవి మీడియం స్పైస్ ఉన్నవి, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు. ఇప్పుడు చూసారా వాటర్ తగ్గిపోయింది, ఇందాక ఎక్కువ వాటర్ ఉండాలి, కానీ మనకి మాయిశ్చర్ ఉంది, లోపల తేమ ఉంది బాగా, కానీ పైకైతే మనకు వాటర్ కనపట్టలేదు. ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి. సో ఈ లోప మనకి పోపు కూడా వేగిపోయింది. అర టీ స్పూను పసుపు, అర టీ స్పూను ఇంగువ కూడా వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. అలాగే పక్క పొయ్యి మీద ఉన్న rice మీద మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుపు కూడా వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోని ఉడికించుకోవాలి. సో ఇప్పుడు చింతపండు పులుపు వేసాం కదా, ఇది బాగా మరగాలి పచ్చివాసన పోయినంత వరకు. సో ఇప్పుడు చక్కగా బాయిలింగ్ పాయింట్కే వచ్చింది. అలాగే పక్కన rice ఒకసారి మనం చూద్దాము.
ఒకసారి చెక్ చేసుకుందాం. సో నాకు ఇంకా తేమ ఉంది, సో కాబట్టి మళ్ళీ మూత పెట్టి చక్కగా ఉడకనిద్దాం అన్నమాట. ఈలోప ఇప్పుడు చింతపండు పులుపు బాయిలింగ్ పాయింట్కి వచ్చేసింది, బయటకు తుల్లిపోతుంది కాబట్టి నేను మూత పెట్టాను అనమాట. సో ఇది చిన్న గిన్నె కాబట్టి బయటకు తుల్లిపోతుంది. సో ఇప్పుడు rice చెక్ చేశాను. ఇప్పుడు చక్కగా తేమంతా అయిపోయింది. అలాగే మనకి rice కూడా ఉడికిపోయింది అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మూత పెట్టుకొని అదే పొయ్యి మీద మనం ఒక 5 నిమిషాలు ఉంచేయాలి. 5 నిమిషాలు పోయిన తర్వాత ఏంటంటే పొయ్యి మీద నుంచి దించి పక్కన చల్లారనివ్వాలి మూత తీసేసి. అలాగే మనకి పక్కన చక్కగా చింతపండు పులుపు కూడా బాగా మరుగుతుంది. ఒకసారి పేస్ట్ మిక్స్ చేసుకుందాం. ఇంకొక 5 నిమిషాలు అయితే మనకి ఉడకాలన్నమాట. సో ఇప్పుడు మొత్తం pulihora కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నాకు ఈ క్వాంటిటీకి 4 టీ స్పూన్స్ సాల్ట్ పడుతుంది అన్నమాట. 4 టీ స్పూన్లు సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపి ఒక్క 5 నిమిషాలు మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు చూసారా, చక్కగా పైన ఆయిల్ తేలుతుంది అండ్ బాగా చక్కగా మరిగిపోయింది అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా చల్లారి పెట్టుకోవాలి. ఈ లోప మనకి rice కూడా చల్లారిపోతుంది. వేడివేడిగా వేస్తే rice వేడివేడిగా ఉన్నప్పుడు riceని కూడా కలిపేసామంటే మనం ఎక్కువ బ్రేక్ అయిపోతుందన్నమాట. riceని చాలా జెంటల్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. బ్రేక్ అయిపోకుండా చాలా లైట్గా మిక్స్ చేస్తూ ఉంటే మనకి అది స్లోగా చల్లారుతుంది. ఇప్పుడు rice చాలా వరకు చల్లారిపోయింది. చింతపండు పులుపును మాత్రం నేను వాటర్లో పెట్టి చల్లారి పెట్టుకున్నాను. చింతపండు పులుపు కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు చల్లారిన riceలో చింతపండు పులుపు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ప్రతి rice గ్రెయిన్కి మనం వేసిన పేస్ట్ చక్కగా కోట్ అవ్వాలి. అలా అని అట్ the same time మనం rice బ్రేక్ అయిపోకుండా చక్కగా కలుపుకోవాలి అన్నమాట. సో ఇలా కలపడం కష్టం అనుకునే వాళ్ళు మీ దగ్గర పెద్ద పళ్ళెం ఉంటే దాంట్లో చక్కగా ట్రాన్స్ఫర్ చేసేసుకొని rice కలుపుకోవచ్చు. లేదు అనుకునే వాళ్ళు నాకులాగా ఏ గిన్నెలో అయితే వండుతున్నామో ఆ గిన్నెలో కలిపేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చేయాల్సింది ఏంటంటే మనం తీసుకునే ఈ గిన్నె ఏదైతే ఉందో అది కొంచెం బేస్ దలసరిగా ఉండేది తీసుకుని, అలాగే ఓల్డ్ rice తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట pulihora. ఇప్పుడు ఫైనల్ టెంపరింగ్ ఏంటంటే ఆయిల్ వేసుకొని నానపెట్టి డ్రైన్ చేసుకున్న శనగపప్పు అలాగే పీనట్స్ ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అలాగే ఒక ఎండుమిరపకాయ, కొన్ని కరివేపాకులు రెబ్బరు వేసి చక్కగా పోపు వేయించుకోవాలన్నమాట. ఇక్కడ ఈ శనగపప్పు ఆప్షనల్, ఇది కాదు ఇది వద్దు మాకు అని అనుకుంటే, అంటే ఒకవేళ మీరు మర్చిపోయినా సరే పర్వాలేదు, నార్మల్ శనగపప్పు కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. అంటే పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, అది కూడా పోపులో వేసుకోవచ్చు. ఇక్కడ వేసుకోకపోయినా ముందు స్టెప్లోని నేను 1 టీ స్పూనే వేసాను, అక్కడైనా వేసుకోవచ్చు అన్నమాట. ఎలా అయినా బాగానే ఉంటుంది. సో ఎవరికైతే క్రంచీగా తగలాలి అనుకునే వాళ్ళు, నాకు పీనట్స్ క్రంచీగా ఉంటే నచ్చుతుంది కాబట్టి నేను స్పెషల్గా పీనట్స్ ముందు టామరిండ్ పల్ప్లో వేసేయలేదన్నమాట. సో ఇలా చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు కూడా ఈ పోపు వేసిన తర్వాత చక్కగా మొత్తం rice అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇది యాక్చువల్లీ చాలా ఎక్కువ క్వాంటిటీయే. సో ఎవరికైతే పళ్ళెం అవన్నీ లేదో, వార్చడానికి వీలు కాదో అలాంటి వాళ్ళు సేమ్ గిన్నెలో చేసుకోవచ్చు అన్నమాట ఇలాగా. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. బాగా కలుపుకొని మనం సర్వ్ చేసుకోవడమే. ఇది ఒక రోజు వరకు నిలువ ఉంటుంది అన్నమాట. Thank you so much for watching.